సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఇక్కడ మిత్రులు రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మిత్రులు రామ్మోహన్ గారు, మన ఇర్ఫాన్ గారు, ఇద్దరు కూడా మన DSC లోపల జాబ్ సంపాదించారు. నిజంగా చెప్పాలంటే మొన్న అందరం అనుకుంటున్నాం ఇప్పుడే మాటల సందర్భంలో, నిజంగా వరంగల్ అంటే ఇన్ జనరల్గా ఎవరు సాధించినా కూడా చాలా గొప్ప విజయం. అంటే ఒక లైఫ్లో ఒక సుస్థిరత అనేది మామూలుగా ఎవరైతే జాబ్ కొట్టారో వాళ్ళకు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఏదైనా మన అందరి తరఫున అంటే ముఖ్యంగా వరంగల్ డైట్ మిత్రులైన రామ్మోహన్, అదేవిధంగా ఇర్ఫాన్కు మనందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మనకి ఏంటంటే ఇన్ జనరల్గా వారు ఎలా ఉంది కొత్త జీవితం కదా, జాబ్ జీవితం, జస్ట్ వారిని తెలపాల్సిందిగా. జాబ్లో ఎంటర్ అయింది ఆల్మోస్ట్ 2 months అయినట్టుంది. ఎట్లా ఉంది జాబ్ విశేషాలు ఏంది, కొంత వాళ్ళను మాట్లాడాలని, మనతోటి వారి అనుభవాలను షేర్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాను. ముందుగా రామ్మోహన్.
సార్ నమస్తే. అలాగే మన ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న మన DDBD మిత్రులకు, DSC prepare అయ్యే అభ్యర్థులందరికీ ధన్యవాదాలు. గత DSC notification నుండి కూడా ఇప్పటివరకు కూడా మన కేశవరావు సార్ గారు సైకాలజీ సంబంధించి అయితేనేమి, పిఐకి సంబంధించి రకరకాల అంశాలు DSC పట్ల ఎప్పటికప్పుడు మన విద్యార్థులకు అప్డేట్ అందించడం కూడా మన అభ్యర్థులందరూ కూడా చాలా ప్లస్ అయింది. మరి ఇప్పుడు సార్ అడిగినట్టు మరి DSCకి ముందు, DSC తర్వాత ఖచ్చితంగా నిరుద్యోగుల జీవితాల్లో కొంత వెలుగులు నింపాయి. ఎందుకంటే మన గత అనేక సంవత్సరాలుగా DSC కోసం ఎదురు చూసి పోస్టింగ్ వచ్చి మళ్ళీ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఖచ్చితంగా కొత్త జీవితం ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ స్కూల్ వాతావరణానికి అలవాటు పడి మనం గతంలో ఎలా అనుకున్నాము, ఇలా విద్యా వ్యవస్థ పట్ల ఎలాంటి అవగాహన ఉన్నామో, మన పిల్లలపైన అది ఏ రకంగా ప్రభావం చూపుతుంది, మన ఇంప్లిమెంటేషన్ పిల్లలకి ఏ విధంగా చేయగలుగుతాం అనేది కీలకం. సో కొత్తగా జాబ్ వచ్చిన అందరూ కూడా ఖచ్చితంగా అంకిత భావంతో పనిచేస్తేనే ప్రభుత్వ పాఠశాలలో బలోపేతం కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది సార్.
సో ఇర్ఫాన్, ఎట్లా ఉంది మీ కొత్తగా జాయిన్ అయ్యారు కదా, ఆఫ్టర్ ఆల్మోస్ట్ మీరు 2014-16 అన్నట్టు చెప్పారు మీరు డిఎస్ అంటే మనకి డైట్ వరంగల్లో కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఎట్లా ఉంది ఇప్పుడు కొత్త జీవితం ఎలా ఉంది, జాబ్ వచ్చిన తర్వాత ఎలా, how what మీ అనుభవం ఎట్లా షేర్ చేసుకోండి దయచేసి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ టెట్ DSCకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు నా అభినందనలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను టెట్ DSCకి ప్రిపేర్ అవుతున్న సమయంలో సార్ గారి వీడియోస్ చూడడం కానీ, అంటే ఇప్పటి నుంచే కాదు, ఆల్మోస్ట్ ఆల్ 2020 ఆ కరోనా టైం నుంచి నేను 2021లో కూడా సీటెట్ రాశాను సార్ మీ వీడియోస్ చూసి. దాని ఇన్ఫర్మేషన్ అనేది నాకు చాలా యూజ్ అయ్యింది. అంటే ఎక్కడున్నో ఒక విలేజ్లో ఉండి అంటే మీ వీడియోస్ అనేది నేను యాక్సెస్ చేయగలిగినాను సార్. సో కాబట్టి thank you so much sir. First of all మీరు నేను thank you చెప్పుకోవాలి. సో నాకు ములుగు డిస్టిక్లో నాకు జాబ్ వచ్చింది సార్, DSC. మా డిస్టిక్లో నేను SGT 5th ర్యాంక్ను. సో నాకు మా మండల్లోనే కొంచెం నాకు డిస్టెన్స్లోనే అంటే అరౌండ్ ఒక 10 కిలోమీటర్స్ లోపల నాకు వేకెన్సీ పొజిషన్ కూడా ఇచ్చేసిర్రు సార్, అలాట్మెంట్ ఇచ్చేసిర్రు. సో ఇంతకుముందు నేను ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తూ ఉన్నా సార్. సో దానికి ఇప్పుడు వర్క్ చేస్తున్న స్కూల్కు చాలా తేడా అయితే నేను గమనించాను. సో అక్కడ ఉన్న వాతావరణం కానీ, పల్లెటూరు వాతావరణం కానీ, పిల్లలు కానీ, వాళ్ళ ఆర్థిక విధానాలు కానివ్వండి, వాళ్ళ పిల్లల బ్యాక్గ్రౌండ్ కానివ్వండి. సో ఆ స్కూల్కి వచ్చే పిల్లలు మరీ నిరుపేద కుటుంబం నుంచి వచ్చే పిల్లలు వాళ్ళు అవుతారు. వాళ్ళకు చదువు చెప్పడానికి ఇక మనం తప్పించి ఇక వాళ్ళకి ఎవరు ఉండరు. సో కాబట్టి వచ్చిన కొత్త ఉపాధ్యాయులందరూ వాళ్ళందరికీ మంచి చదువు చెప్పి, సో అంటే మనకి ఈ ఉద్యోగం వచ్చినందుకు మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి కాబట్టి అందరూ కోరుకుంటున్నాను sir.
Okay, thank you Irfan. మీరు చాలా మంచి అంశాలను చెప్పారు. ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు కూడా అన్నట్టు మన మిత్రులు మేమందరం కూడా అనుకుంటాం, ఎవరైతే డైట్లో పనిచేసిన దాదాపు 20 years చెప్పాము, మాకు ఒక పెద్ద బలమైన నమ్మకం బలగం కూడా ఎవరు అంటే మీరే, మా డైట్ పిల్లలే. అంటే డైట్లో ఎవరైతే చెప్పారో, ట్రైనింగ్ తీసుకున్నారో, అంతిమంగా మేము అనుకునే వాళ్ళమంటే ఎవరు ఎట్లా చెప్తారో చెప్పారో మాకు తెలియదు, కానీ మా డైట్ పిల్లలు మాత్రం చాలా సూపర్గా చెప్తారు. ఎందుకంటే ఎక్సలెంట్గా మీరు ఎక్కడికన్నా వెళ్ళండి కమిటెడ్గా చెప్తారనే విశ్వాసం మేము డిస్కషన్స్లో లెక్చర్స్ కానీ మేము మాట్లాడేటప్పుడు కానీ, ఎందుకంటే మీరు ట్రైనింగ్ తీసుకున్నప్పుడు కూడా చూసాం, చాలా కమిటెడ్గా మీరు ట్రైనింగ్ తీసుకున్నారు. తర్వాత అంశాలను చేసుకుంటూ సరే నెక్స్ట్ మీరు కూడా చెప్తున్నట్టు మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, జాబ్ రావడం ఒక ఎత్తు, ఇదివరకు ఇదింతవరకు లైఫ్ ఒక ఎత్తు, ఇప్పటి లైఫ్ ఒక ఎత్తు. ఇప్పుడు ఏంటంటే బరువు బాధ్యతలతో కూడిన జీవితం ఇది. ప్రతి పిల్లవాడి యొక్క జీవితం అనేది మీ చేతుల్లోనే మౌల్డ్ అవుతుంది. ఎటువైపు మౌల్డ్ అవుతుంది ఏంటంటే పాజిటివ్గానే మౌల్డ్ అవుతుంది. సో మీరందరూ ప్రాథమిక స్థాయిలో విద్యాబోధన చేస్తున్నారు, స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే హై స్కూల్లో చెప్తున్నారు. సో ఖచ్చితంగా మనకి ఏమని అనిపిస్తుందంటే గణితము రెండు మిగతా వద్దని అంటలేరు, కానీ గణితము కనుక తెలుగు కనుక వాళ్ళకి బిడ్డకు వచ్చినట్టయితే ఆ బిడ్డకు గణితం రెక్కలను మొలిపించిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా భాష పైన తెలుగు పైన మీరు కనుక చేసినట్టయితే వాళ్ళకు ఆ రెక్కలు మొలుగుతాయి, ప్రపంచానికే వెలుగు నింపుతారు, ప్రపంచం అంతా మామూలుగా తిరిగి వస్తారు అనేది అదొక నానుడి. సరే, ఏదైనా ఈ అంశాలపైన దయచేసి మళ్ళొకసారి కూడా రామ్మోహన్, మీరు ఆల్రెడీ స్కూల్లో చెప్తున్నారు కదా, తర్వాత ఆ అంశాన్ని డీటెయిల్గా వెళ్ళే ముందు చాలామంది ఇప్పుడు ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నారో, తర్వాత టెట్కు ప్రిపేర్ అవుతున్నారు, అంటే కొంతమంది అడుగుతారు, సార్ మళ్ళీ DSC ఉంటుందా అని కూడా డౌట్ ఉంటుంది, ఎప్పుడు వస్తుందని కూడా అడుగుతారు. దానికి ఎందుకంటే మన మిత్రులకు, ఎందుకంటే మీరు ఆల్రెడీ దాదాపు చాలా కాలం మీరు దాదాపు ఇట్లా ఎందుకంటే డిఎడ్ బిఎడ్ సంఘం బాధ్యతలు తీసుకున్నారు. అప్పటికెళ్ళి కూడా మీరు మేము చూసాము. ముఖ్యంగా మీకు హృదయపూర్వక అభినందన తెలియజేయాలి. ఎందుకోసం అంటే అందరి తరఫున అభినందనలు. ఎందుకంటే మీరు చాలా చాలా శ్రమపడ్డారు, శ్రమ పడ్డ వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే మేము చూసాం తెలంగాణ ఉద్యమంలో వరంగల్ డైట్కి వెళ్ళి మీరు మన టీం వరంగల్ డైట్ పిల్లలు ఎట్లా ముందుండి పోరాటం చేశారో ఆ పోరాట పటిమనే నాకు ఇక్కడ కనిపించింది. మీరు ఏదైతే ఇక్కడ డిఎడ్ బిఎడ్ సంఘ బాధ్యులుగా తీసుకున్న తర్వాత 5,000 పోస్టులే రావడం కావచ్చు, మళ్ళీ 12,000 పోస్టులకు రావడం కావచ్చు, లేదా డేట్స్ కావచ్చు, ప్రతి అంశంలో మీరు ఏంటంటే నేను కూడా చాలా వరకు వీడియోస్ నేను కూడా మీకు చాలా థ్యాంక్ఫుల్గా ఉండాలి. I'm very very thankful for you. ఎందుకంటే ఏ క్షణంనైనా స్పందించేవారు, అడిగేవాడిని. బెస్ట్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు చెప్తున్నాను. ఒక అమ్మాయి వాళ్ళకి ఏంటి అంటే ఒక జిల్లా ఒకటి వచ్చింది, తర్వాత వాళ్ళు పెట్టుకున్న జిల్లా ఒకటి, వీళ్ళకి వచ్చిన జిల్లా ఒకటి. ఎన్ని సమస్యలు వచ్చాయి అంటే అదేవిధంగా హాల్ టికెట్ పైన ఫోటోలు లేవు, డౌన్లోడ్ చేసుకుంటే ఫోటోలు లేవు. మరి నేను ఎవరిని అడగాలి? చాలామంది అనుకుంటారు ఈ సార్కు చాలామంది బాగా తెలుసు అనుకుంటారు. కాదు, నేను అడిగింది ఎవరంటే రామ్మోహన్. వెంటనే రామ్మోహన్ ఇట్లుంది సమస్య అంటే ఏం లేదు సార్, అప్పటివరకే రామ్మోహన్కు చాలా మన మిత్రులు సమస్యను చేరవేసేవారు. వాళ్ళు ఇమ్మీడియట్గా కన్సర్న్డ్ ఆఫీసర్స్ కూడా వచ్చేవాళ్ళు. వాళ్ళ సమస్యను కూడా సార్ ఏం కాదు సార్ 2-3 రోజులు రెక్టిఫై అవుతాయి అని చెప్పి ఆ సమస్యకు పరిష్కారాన్ని ఎంతమందికో వేలాది మందికి చూపెట్టారు. నేను వెంటనే వీడియో చేయడం ఏముంది, రామ్మోహన్ ఇచ్చిన సమాచారాన్ని తీసుకొని ఆ వీడియో చేసేవానికి ఇటు ఇటు చేయాలన్నట, మళ్ళీ రీడౌన్లోడ్ చేసుకోండి. చాలామంది ఒక రోజైతే ఏమైంది రామ్మోహన్ అమ్మాయి ఎగ్జామ్ వెళ్తున్నారు, స్కూల్ అసిస్టెంట్ మిత్రురాలు, నేను ఇక్కడ లేను యూఎస్ఏలో ఉన్నా. ఇక నా విచిత్రమైన పరిస్థితి. ఫోన్ చేసి వాళ్ళకి ఏం తెలియదు కదా, ఫోన్ చేయగానే లిఫ్ట్ చేశాను. సార్ ఇట్లా నాది హాల్ టికెట్ ఫోటో లేదు, 2 ఫోటోలు పట్టుకొని పోతున్నా అన్నది. అరే ఫోటోలు పట్టుకోవడం కాదమ్మా, మళ్ళీ రీడౌన్లోడ్ చేసుకుంటే మీకు మళ్ళీ హాల్ టికెట్ వస్తుంది, DSC కదా, మధ్యాహ్నం ఉంది. ఫార్చునేట్లీ వారి ఎగ్జామ్ మధ్యాహ్నం ఉంది. అయ్యో ఎట్లా సార్ అంటే ఇక్కడే మన హన్మకొండ ఆ మిత్రుడు జిరాక్స్ అంటే తెలుసు, తెలిస్తే వెంటనే పాపం వారి హస్బెండ్ కూడా వెళ్ళారు. కానీ వెంటనే సార్ ఇట్లా జిరాక్స్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ఏదో నెంబర్ డీటెయిల్స్ అడిగారు. నాకు వాట్సాప్ పెడితే నేను ఇమ్మీడియట్గా వాట్సాప్కి వెళ్ళి మళ్ళీ అమ్మాయికి పంపించాను. అంటే టెక్నాలజీ ఎంత యూస్ఫుల్ అయిందంటే చెప్పలేనంత యూస్ఫుల్ అయింది. ఏదైనా ఇక్కడ Rammohan, I'm very very thankful. ఎందుకంటే you have done lot of work. ఎవరికి తెలియదు అంటే మీకు దగ్గర నియర్ డియర్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఒక శ్రమ తెలుస్తుంది. లేక శ్రమ అనేది మీరు ఎంత శ్రమ పడతారు, దాని ఎంత వెనుక ఉందనేది తెలుస్తుంది. ఏదైనా మీకు మా అందరి తరఫున మీకు హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ నెక్స్ట్ మిమ్మల్ని అడిగేది ఏంటంటే DSC గురించి మన వాళ్ళు అడుగుతున్నారు. మరి DSC ఉంటుందా, మరి ఉంటే ఎప్పుడు ఉండొచ్చు? మూడోది ఇంకోటి ఏంటంటే అలానే పోస్టులు ఉంటాయా, అది కూడా డౌట్ఫుల్గా అడుగుతున్నారు. ఆ అంశం కూడా దయచేసి చెప్పండి.
ముందుగా సార్ అడిగినట్టు మరి DSC notification మళ్ళీ ఎప్పుడు వస్తుంది, పోస్టులు ఖచ్చితంగా మరి మొన్న DSC miss అయిన వాళ్ళు ఎలాంటి బాధ పడిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి DSCలో కూడా కొంతమంది జాబ్స్ వస్తాయి, కొంతమంది రావు. కాబట్టి గతంలో కూడా మేము 2 DSC కూడా రాసి మిస్ అయ్యాం. ఏమాత్రం అధైర్యపడకుండా బాధపడకుండా ఖచ్చితంగా కంటిన్యూస్గా ఆ DSC అంశం పట్ల ఉండడం. ఇప్పుడు కూడా అభ్యర్థులు మిస్ అయిన వాళ్ళు చాలామంది కొన్ని జిల్లాలు అంటే మన రకరకాల జిల్లాలు కాబట్టి కొన్ని జిల్లాలు ఎక్కువ మార్కులు కొన్ని తక్కువ మార్కులు ఉండడం వల్ల కూడా మరి చాలామంది అందరు ప్రిపేర్ అయ్యారు, 80-90% అందరు ప్రిపేర్ అయ్యారు. మరి కొందరికి దురదృష్టవశాత్తు జాబ్స్ మిస్ అయ్యాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దీర్ఘకాలికంగా మళ్ళీ 6-7 సంవత్సరాలు కాకుండా వెంటనే DSC అని ప్రకటించడం చాలా మంచి నిర్ణయం సార్. సార్ ఆ పోస్టుల సంఖ్య మరి ఎన్ని ఉంటాయని రాబోయే నోటిఫికేషన్ ప్రకారం జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులకు మన అభ్యర్థులకు అయితే చాలా మంచి ఇది శుభ పరిణామం. ఎందుకంటే ఒక DSC miss అయితే మళ్ళీ ఒక 6-7 నుంచి 10 సంవత్సరాల గతంలో చూసాం. ఇప్పుడు వెంటనే 6 నెలల లోపే ఉండడం, మళ్ళీ ఇప్పుడు టెట్ DSC result వచ్చి నియామకాలు అయిపోయిన తర్వాత 2 నెలల లోపే మళ్ళీ టెట్ నోటిఫికేషన్ కావచ్చు, ఇప్పుడు జనవరి 2 నుంచి టెట్ జరగడం కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా అభ్యర్థులకు అయితే ఒక మనోధైర్యం కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు టెట్ ఉండడం వల్ల DSC ఎవరైతే మన బార్డర్లో మిస్ అయ్యారో లేకపోతే 1-2 మార్కులు కోల్పోయారో వాళ్ళందరూ కూడా కంటిన్యూస్గా ప్రిపరేషన్ ఉన్నారు. టెట్ కూడా రాబోయే టెట్లో కూడా మంచి మార్కులు తెచ్చుకొని వచ్చే DSCకి పూర్తి స్థాయిలో సన్నద్ధం అవుతే ఖచ్చితంగా వచ్చే DSCలో మరి ఖచ్చితంగా జాబ్స్ కొట్టి ఇప్పుడు మొన్న వచ్చిన DSC వాళ్ళకు కొత్త DSC వాళ్ళకు కావచ్చు, రాబోయే DSC వాళ్ళకు కూడా గ్యాప్ అంతా 6 నెలలు 8 నెలల లోపే ఉంటుంది కాబట్టి అది మంచి పరిణామం. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఆల్రెడీ 2 సార్లు ప్రకటించారు. ఆర్థిక శాఖ మంత్రి కూడా అసెంబ్లీలో 6,000 పోస్టులు వేస్తున్నారు. ఖచ్చితంగా 6,000 పోస్టులు 100% 6,000 నుంచి 8,000 పోస్టులు అయితే ప్రస్తుతం ఉన్నాయి. ప్రభుత్వం తలుసుకుంటే 10 నుంచి 15 కూడా వేయచ్చు. ఖాళీలు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి సార్. ఎందుకంటే మనకు అందరికీ తెలిసినట్టు గత 95 to 94 DSC వాళ్ళందరూ కూడా రాబోయే 2-3 సంవత్సరాలు ఎక్కువ పదవీ విరమణ ఉన్నాయి కాబట్టి పోస్టులు పెద్ద ఎత్తున ఖాళీ అయ్యే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎన్నికల ముందు ఎలాగ ఇంకో మరో DSC ఉంటుంది, కానీ ఇప్పుడైతే 6 నెలల లోపు మరొక DSC అన్నారు కాబట్టి రాబోయే ఫిబ్రవరి లేదా మార్చి ఏప్రిల్లో ఆ 3 నెలల లోపు ప్రభుత్వం అయితే DSCకి ఖచ్చితంగా ఏర్పాట్లు చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో నవంబర్లో ఒక టెట్ ఉంది, మళ్ళీ జూన్లో ఉంది. సో DSC అయ్యాక మళ్ళీ ఒక జూన్లో టెట్ పెడితే ప్రభుత్వం పైన కొంచెం అంటే నెగిటివ్గా మన అభ్యర్థులు కూడా మన స్పందించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అయితే 100% DSC వేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు 2 టెట్ల మధ్యలో ఒక DSC ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో DSC అయితే వేస్తారు. వేరే నోటికి జాబ్స్ కూడా ప్రభుత్వం దగ్గర ప్రస్తుతం చూస్తే అంత లేవు కాబట్టి DSC అనేది ఖచ్చితంగా ఆర్థిక శాఖ మంత్రి ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంటే పెద్ద దిక్కు కాబట్టి ఫైనాన్స్ మినిస్టర్ గారే చెప్పారు కాబట్టి ఖచ్చితంగా 100% ఈ ప్రభుత్వం మరొక DSC కూడా ఖచ్చితంగా వేసే ఉద్దేశం ఉంది. మన అభ్యర్థులు కూడా ఎలాంటి మనోధైర్యం కోల్పోకుండా ఖచ్చితంగా అందరూ ప్రిపేర్ అయ్యి రాబోయే DSCలో జాబ్స్ కొట్టాలని, అందుకే స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, HGT కావచ్చు, PET, language Pandit అన్ని రకాల పోస్టులు కూడా మళ్ళీ ఉండే అవకాశం ఉంది కాబట్టి మన అభ్యర్థులు కూడా ఇది ప్రిపరేషన్ ఇలాగే కంటిన్యూ చేస్తే చాలా వారికి కూడా వెంటనే జాబ్ వచ్చే అవకాశం చాలా అంటే ఎక్కువ ఉన్నది సార్. అంటే వాళ్ళ ఇప్పుడు ప్రిపరేషన్ ఎవరు ఆపకుండా కంటిన్యూగా టెట్ అయిపోగానే రిజల్ట్ రాగానే మళ్ళీ DSC వస్తుందో రాదో నోటిఫికేషన్ ఏం వస్తుంది న్యూస్ అని చూడకుండా నెగిటివ్ న్యూస్ ఎక్కువ చూడకుండా ఖచ్చితంగా పాజిటివ్ వేలని ఆలోచించి పాజిటివ్ న్యూస్ మాత్రం చూసుకుంటూ ఖచ్చితంగా DSC prepare అయితే వీళ్ళని త్వరగా కూడా DSC వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంది సార్.
Okay Raman, thank you. Dear friends, విన్నారు కదా, మనకేంది అంటే ఖచ్చితంగా వస్తుంది DSC. అంటే జనరల్గా ఏంటంటే షెడ్యూల్ అయితే మనకు DSC notification job calendar ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉంది. తర్వాత ఏప్రిల్లో మనకేంది అంటే DSC ఉంటుంది ఖచ్చితంగా. సార్ ఉంటుందా ఉండదా అంటే బస్ వస్తుందా రాదా అని చెప్పేసి మనం తయారు కాకుండా ఉంటే బస్ వస్తుంది వెళ్ళిపోతుంది. <laughs> సో బస్సు గ్యారంటీ వస్తుంది, DSC definite వస్తుంది అనుకొని DSC వచ్చే వరకే మీ ప్రిపరేషన్ కంప్లీట్ కావాలి. తర్వాత వీలైతే ఒక 2 సార్లు రివిజన్ కూడా చేసుకోవాలి. అట్లా అనుకోండి, మనకు 100% వస్తుంది. మిత్రులు కూడా చెప్పినట్టు గతంలో కాకుండా ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిందే నిరుద్యోగులు. అది ప్రభుత్వానికి తెలుసు, మనకు తెలుసు. నిరుద్యోగులను దూరం చేసుకుంటే ప్రభుత్వాలకు ఏం జరిగినాయో మనకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇంకా 10 ఏళ్ళు ఉండాలంటే మనకి ఏ ప్రభుత్వం అయింది అన్నం పెట్టేటోడు కావాలి, ఎవడైతే ఏంది మనకు అన్నం పెట్టేటోళ్ళు కావాలి, ఉద్యోగాలు ఇచ్చేటోళ్ళు కావాలి మనకు నిరుద్యోగులకు, అంతే కదా. ఖచ్చితంగా ఉంటుంది నాకు తెలిసినంత మేరకు. డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా మిత్రుడు చెప్పినట్టు ఈ 3 సంవత్సరాల కాలంలో దాదాపు ఎవ్రీ ఇయర్ 10,000 మంది ఉపాధ్యాయులు, అది స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ కావచ్చు, ఎస్జిటి క్యాడర్ కావచ్చు, లేదా వేరే వేరే క్యాడర్లో దాదాపు ఎవ్రీ ఇయర్ 10,000 మంది రిటైర్ కాబోతున్నారు. ఈ సంవత్సరం 10,000, మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే ఇప్పుడు 25లో ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసినాయి, వచ్చే విద్యా సంవత్సరంలో 10,000 మంది రిటైర్ కాబోతున్నారు. సో ఆల్రెడీ డిసెంబర్ వరకు ఎవరెవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళ లెక్కలన్నీ తెప్పించుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు మిత్రులు చెప్పారు 6,000 పోస్టులు వస్తాయన్నారు. మొన్ననే మనకు ఆల్రెడీ 10,000 11,000 అందులో కొన్ని మిగిలి ఉండొచ్చు. అదే రకంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కూడా రిటైర్మెంట్స్ రాబోతున్నాయి. సరే, ఏదైనా మిత్రులు చెప్పినట్టు దయచేసి మంచి ప్రిపరేషన్ కండి, తర్వాత ప్రిపేర్ అయ్యండి. ఇప్పుడు అదేవిధంగా మేము మాట్లాడాం, సరే ఈ చిన్న జిల్లాలు కావడం వల్ల ఏదో లాభమైనట్టు కూడా చెప్తున్నారు. ఇర్ఫాన్ మీరు ఏదో అన్నారు కదా, మళ్ళీ రామ్మోహన్ కూడా అడుగుతాను, ఈ చిన్న డిస్ట్రిక్ట్ కావడం వల్ల DSC తోటి కొంత లాభమైంది సార్ అని అన్నట్టు చెప్పారు ఇర్ఫాన్. దానివల్ల మీరు కూడా చెప్పండి, మళ్ళీ తర్వాత ఇర్ఫాన్తో మాట్లాడినాక రామ్మోహన్ తోటి మళ్ళీ మాట్లాడిస్తాను. అదే ఎట్లా వచ్చింది జాబ్స్ కూడా
అంటే చిన్న జిల్లాల
చెప్పండి.
వల్ల <clears throat> ఈ కొత్త DSC అభ్యర్థులకు మాత్రం చాలా బెనిఫిట్ జరిగింది అని చెప్పవచ్చు సార్. ఎందుకు అనంటే మీకు కూడా తెలుసు దాదాపు ఇష్యూ 317 జీవో వల్ల, అంటే మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొన్ని జిల్లాలు కావడం వల్ల, సో అంటే స్థానికతకు ఒక జిల్లాగా వాళ్ళు ఒక జిల్లాకు పోస్టింగ్ వెళ్ళడం వల్ల అంటే ఈ ట్రావెలింగ్ ఇబ్బంది అనేది వాళ్ళు స్టిల్ ఇప్పటికీ కూడా ఫేస్ చేస్తున్నారు. అలా కాకుండా ఈ DSC వల్ల జరిగిన అంటే ఒక పెద్ద బెనిఫిట్ సార్ వాళ్ళకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో కొంతమందికి తెలియకపోవచ్చు. సొంత మండలాలలో వాళ్ళకు తెలిసిన దగ్గర ప్లేసులలో జాబ్ రావడం, ఎందుకంటే ఇది చాలా డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది సార్ ఈ బాధ ఏంటిది అనేది. అంటే లోకల్ మండల్లో వాళ్ళకు లోకల్లో జాబ్ లేకుంటే ఎంత ఈ ట్రావెలింగ్ చేయడము, ఉదయాన్నే లేస్తారు సార్ చాలామంది, ఇక్కడ హన్మకొండ నుంచి కూడా వెళ్తారు, మా ములుగు డిస్టిక్ కూడా వస్తారు, ఉదయాన్నే లేస్తారు, 6 గంటలకు వాళ్ళు ఇక్కడ రెడీ అయ్యి వచ్చి బస్ ఎక్కి మళ్ళీ సాయంత్రము ఇంటికి వచ్చే వరకు 6, 7 ఇలా అలసిపోవడం. అదే దానివల్ల ఏంటిది సార్ అని అంటే మార్నింగ్ టైము స్కూల్కు 5-10 నిమిషాలు వాళ్ళు ఇంటెన్షనల్గా కాదు, కానీ ఇక జర్నీ టైం కదా సార్, ఎప్పుడు ఏమయ్యేది మనకు తెలియదు. ఒక బస్సు 10 నిమిషాలు లేట్ రావచ్చు, లేకుంటే వాళ్ళు అలసిపోయి బస్సులోనే కూర్చొని నిద్ర కూడా పోవచ్చు. సో ఇట్లా రకరకాల కారణాల వల్ల ఇలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. కానీ ఈ DSCలో ఎవరైతే జాబ్స్ మనకు జాబ్స్ కొట్టారో వాళ్ళకు సొంత డిస్టిక్లలో అరౌండ్ ఒక 20 కిలోమీటర్స్ రేడియస్ కంటే ఎక్కువ వాళ్ళు ఎవరు కూడా దూరం వెళ్ళలేదు సార్. ఆ బెనిఫిట్ అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. రెండవది లోకల్ ఉండడం వల్ల ఉదయాన్నే వెళ్ళడము, టైం అవగానే ఇంటికి రావడము. సో అంటే ఇలాంటి ఒక బెనిఫిట్ మాత్రం వాళ్ళకు జరిగింది అని చెప్పచ్చు సార్.
సో రామన్, ఇంకొక ఇంపార్టెంట్ మీరు కూడా అంటే మీకు తీసుకునే ముందు మీరు అన్నారు కదా చిన్న జిల్లాల వల్ల అసలు లాభం అంటే మంచి లాభమైంది అక్కడ అభ్యర్థులకు, అంటే ఆ మండల పరిధి అభ్యర్థి ఏదైతే ఆ జిల్లా పరిధి చిన్న జిల్లాల పరిధి అభ్యర్థులు కూడా చాలా లాభమైంది అన్నట్టు మీరు మాట్లాడారు కదా, ఏంటిది ఆ విషయాన్ని ఒకసారి చెప్పారా?
మనం గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ వచ్చిన కొత్తలో సార్, గతంలో జిల్లా పోస్టులకు 80% లోకల్, 20 నాన్ లోకల్ ఉండేది. మరి అప్పుడు గతంలో ఉమ్మడి జిల్లా పరిధిలో వేల మంది పోటీ, తక్కువ పోస్టులు ఉండడం వల్ల కూడా అప్పుడు కొంచెం అంటే ఎక్కువ స్టేట్ అంటే డిస్టిక్ ర్యాంక్ చాలా అంటే ఎక్కువ స్కోర్ చేసే వాళ్ళకి జాబ్స్ వచ్చేది. ఇప్పుడు కొంచెం చిన్న జిల్లాలు కావడం వల్ల ఆ జిల్లా లిమిట్ పరిధిలో తక్కువ మంది అభ్యర్థులు ఉండడం, ఒక పెద్ద జిల్లాలో కూడా ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నప్పటికీ మిగతా జిల్లాలతో పోటీ లేకపోవడం, అంటే 95% ఆ జిల్లా వాళ్ళకే రిజర్వేషన్ కేటాయించడం, ఆ 5% నాన్ లోకల్ కూడా ఎవరు బయట వాళ్ళు మ్యాక్సిమం రాయలేదు సార్. మన డిఎస్లో కూడా దాదాపు 33 జిల్లాల్లో ఎవరో జిల్లాకు ఒకరిద్దరు తప్ప దాదాపు 100కు 99% ఆ జిల్లా వారే జాబ్స్ కొట్టారు. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఆ జిల్లా వాళ్ళ మధ్యలో పోటీ జరగడం, చిన్న ప్రతి జిల్లాలో కూడా మినిమం 10 నుంచి 25 మండలాల లోపే ఉండడం. గతంలో చూస్తే మనం ఒక్కొక్క ఉమ్మడి జిల్లాలో 49 నుంచి 56, కొన్ని జిల్లాలో ఉమ్మడి నల్గొండ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఇప్పుడు 60 మండలాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్త జిల్లాల పరంగా చూస్తే మనం దాదాపు ప్రతి జిల్లాలో కూడా 15 నుంచి 22 మండలాల మధ్యలో ఉండడం, అందులో కూడా కాంపిటీషన్ స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, సరే పోస్టులు ఎన్ని ఉన్నప్పటికీ ఆ ఉన్న పోస్టుల ప్రకారం మాత్రం కొంచెం గతంలో పోలిస్తే కాంపిటీషన్ మాత్రం తగ్గిందని చెప్పవచ్చు. అదే మనం వేరే గ్రూప్ 1, గ్రూప్ 2 అవి చూస్తే జోన్ల పోస్టులు చాలా విపరీతమైన కాంపిటీషన్ ఉండడం గురుకులాలకు. ఈ DSC విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆ ఉన్న పోస్టులో తగ్గట్టు మాత్రం అభ్యర్థులు కొంచెం స్వల్ప పోటీ ఉందని చెప్పవచ్చు సార్. దీనివల్ల కూడా అభ్యర్థులు కొంచెం మార్క్స్ తక్కువ ఎక్కువ వచ్చినా కొందరికి అంటే డిస్ట్రిక్ట్ టాప్ వచ్చినా లాస్ట్ వచ్చినా వాళ్ళకైతే జాబ్స్ పరంగా మార్కుల పరంగా జిల్లాల మధ్య వ్యత్యాసం ఆ పోటీ మన చాలా స్పష్టంగా ఇప్పుడు వచ్చిన జాబ్స్ ప్రకారం ఉంది సార్. ఎందుకంటే గతంలో వచ్చే DSC కూడా ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా మినిమం మొన్న వచ్చిన DSC లాగా ఉంటే కూడా బెనిఫిట్ ఎక్కువ మందికి అయ్యే అవకాశం ఉంటుంది సార్ ఈ రకంగా కూడా.
Thank you అండి. విన్నారు కదా, మనకి ఏంటంటే జిల్లా 31 జిల్లాలు కావడం వల్ల ఒక అడ్వాంటేజ్ ఏమైందని చెప్తున్నారంటే ఆ జిల్లా పరిధి లోపల ఉన్న పోస్టులన్నీ ఆ జిల్లా వాళ్ళకి 33 అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ అంటే 95% అదే జిల్లా కదా, ఒక 5% మాత్రమే వేరే జిల్లా వాళ్ళకు.
33
అది కూడా ఇప్పుడు ఏం చెప్తున్నారు, చాలామంది సేమ్ డిస్టికే రాసిన సార్ బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళంతా ఒకరో ఇద్దరు అంటున్నారు. సో దానివల్ల మిత్రులతో డిస్కస్ చేసేటప్పుడు అదే అనిపిస్తుంది, రెండు రకాల లాభాలు కలిగినాయి. సరే, ఒక జిల్లాలో పోటీ ఎక్కువ ఉండొచ్చు, ఒక జిల్లాలో పోటీ తక్కువ ఉండొచ్చు, కానీ ఆ జిల్లా పిల్లలకు మాత్రం చాలా లాభం జరిగింది అనేది మాత్రం సుస్పష్టంగా కనబడుతుంది ఇక్కడ మిత్రులు చెప్పిన దాని ప్రకారం. సో మీ జిల్లా పోటీ ఎవరు అంటే మీకు పోటీ రాష్ట్రం అంతా కాదు, మీ జిల్లా వాళ్ళే పోటీ. ఇప్పుడు మనం ఇంతకుముందు మేము మాట్లాడేటప్పుడు చెప్తున్నారు సార్, ఇప్పుడు టాపర్లంతా పోయినరు, ఇప్పుడు ఉద్యోగాలు పోయినరు, నెక్స్ట్ టాపర్లదే ఇప్పుడు రెడీ కావాలి. నెక్స్ట్ టాపర్లు ఎవరైతే ఉన్నారో లేదా ఎవరైతే ఎక్కువ కష్టపడతారో వాళ్ళకి గ్యారంటీ జాబ్స్. ఎక్కడోళ్ళు కాదు, అదే జిల్లా వాళ్ళు, మళ్ళీ వేరే వాళ్ళు అంటే ఏ జిల్లా వాళ్ళు ఎవరు తక్కువ కాదు, ఇక్కడ ఇంటెన్షన్ ఏం కాదు, కానీ మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అంటే మీ జిల్లా వాళ్ళే మీకు పోటీ. అదనేది ఈ యొక్క DSC లోపల స్పష్టమైందన్న విషయం. తర్వాత రిజల్ట్స్ కూడా ఫాస్ట్గా రావడం. ఇంతకుముందు అంటే TSPSC exam అయ్యి చేసే వరకు 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయ్యేటి పోస్టింగ్స్ అప్పుడు. ఇప్పుడు ఏమైంది, DSC government ఒక మంచి నిర్ణయం తీసుకోవడం వల్ల DSC అయినా 6 నెలలు అయిందో లేదో మరి మ్యాక్సిమం 6 months లోపలనే ఆ జాబ్లో జాయిన్ అయిపోయారు.
రికార్డ్ టైంలో రిక్రూట్మెంట్ జరిగింది సార్.
DSC పెట్టేసిండ్రు, తర్వాత అన్నీ అయిపోయినాయి. తర్వాత ఎలాంటి ఒత్తిళ్ళలో కూడా లోను కాకుండా ఖచ్చితంగా DSC
result వచ్చిన 10 రోజుల్లోపే నియామకం.
రిజల్ట్స్ వచ్చినాక మిత్రుడు చెప్తున్నట్టు 10 days లోపలనే నియామకాలు కూడా జరిగినాయి. సో ఇది ఒక మంచి పరిణామం. దయచేసి మీ అందరూ కూడా జాబ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తర్వాత మరొక వీడియో లోపల మళ్ళీ డీటెయిల్గా మళ్ళీ ఇంటర్వ్యూస్ తీసుకుందాం. ఏదైనా మరొకసారి మిత్రులు రామ్మోహన్కు తర్వాత ఇర్ఫాన్కు ఇద్దరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మరొకసారి కూడా రామ్మోహన్ మీరు ఇదే విధంగా, ఎందుకంటే మన యొక్క డిఎడ్ బిఎడ్ పక్షాన దయచేసి తప్పనిసరిగా పోరాటం తీసుకురా, అంటే మీరు ఇదివరకు పోరాటం చేశారు, ఇప్పుడు సమస్యలను వాళ్ళ దృష్టికి, ఎందుకంటే చాలామందికి మార్గం తెలియదు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు అడుగుతుంటారు, నాకు ఫోన్ చేస్తారు, నేను మళ్ళీ వెంటనే <laughs> రామ్మోహన్ని అడుగుతా, రామ్మోహన్ ఇట్లా మన వాళ్ళు అడుగుతారు, మరి ఎట్లా సమస్యకి ఎట్లా అంటే రామ్మోహన్ చెప్తాడు, ఇట్లా కాకపోతే ఇట్లా సార్, ఇట్లా చేయాలి సార్. మరి వాళ్ళకి ఏం తెలుస్తలేదు, ఎందుకంటే ఆడు ఎవరు పట్టించుకుంటారు. జనరల్గా అక్కడ పోతే ఏంటంటే అదొక సముద్రం, పెద్ద ఆఫీస్ లాగా ఉంటుంది. మన నువ్వు అంటే పట్టించుకోరని కాదు, బట్ కొంచెం ఏంటంటే మన ఒక సంఘము బాధ్యులు ఇట్లా వెళ్ళి తీసుకెళ్ళినట్టే దాని రెస్పాన్స్ వేరే ఉంటాయి. సో దయచేసి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా తప్పనిసరిగా మీరు తీసుకోండి, మెసేజ్ పెట్టండి ఈ వీడియో కింద, డెఫినెట్గా మన మిత్రులు మీకు రెస్పాన్స్ ఇస్తారు. So thank you for watching this video. Rammohan మీకు, తర్వాత ఇర్ఫాన్, మా ఎందుకంటే ఇద్దరు మా స్టూడెంట్స్ బేసికల్గా, ఎందుకంటే మాకు తెలుసు తెలంగాణ యుద్ధం అంతా డైట్ కాలేజీకి వెళ్ళి అక్కడ చాలా చేసిండ్రు.
Thank you sir.
ఆ యుద్ధానికి నాయకత్వం ఎవరంటే మామూలుగా రామ్మోహనే. ఎన్నో విషయాలు ఇప్పుడు ఒక్కొక్క తెలంగాణ అని కాదు కానీ ప్రతి అంశంలో కూడా చాలా కలిసి అందరం పనిచేసాము. ఈ పిల్లల దగ్గరికి వెళ్ళి కూడా మేము కూడా ఒక టీచర్స్ కూడా టీచర్ లెర్నింగ్ is reciprocal అని అంటారు. రెసిప్రోకల్ అంటే పిల్లలు ఏమంటారంటే సార్ మీరు బాగా చెప్పారు మీ దగ్గరికి వెళ్ళంటే, కాదు మీరు కూడా బాగా పనిచేస్తారు, మీ నుంచి కూడా మేము చాలా నేర్చుకున్నాం. అది టీచింగ్ ప్రాక్టీసే కావచ్చు లేదా ప్రవర్తనలో కూడా కావచ్చు, ఎన్నో అంశాల్లో కూడా కానీ చేశారు. మరొకసారి మనందరి తరఫున మిత్రులు రామ్మోహన్కు తర్వాత ఇర్ఫాన్కు హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ మరొక రిక్వెస్ట్ విన్నపం ఏంటి అంటే, ఇంతకుముందు ఇర్ఫాను రామన్ అంటే వీళ్ళు కమిటెడ్ పిల్లలు, బట్ మళ్ళొకసారి కూడా విజ్ఞప్తి, రామ్మోహను ఇర్ఫాన్నే కాదు మిగతా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, మీరు ఉద్యోగం కోసం అయితే ఎంత తపన పడ్డారో ఆ పిల్లల జీవితం కోసం అక్షరాలు రావడం కోసమే కావచ్చు, ఒక అక్షరం వస్తే చాలు మీకు జాబ్ వస్తే ఎంత సంతోషం ఉందో, ఆ బిడ్డకు రాయడం వస్తే చదవడం వస్తే ఆ బిడ్డ గోల్డ్ మెడల్ సాధించినట్టే. అదే రకంగా నెక్స్ట్ లెవెల్కు ఫర్ ఎగ్జాంపుల్ 5th class కూడా ఇవాళను నిన్న మొన్న రామ్మోహన్ పంపించారు ఒకటి, ఏంటంటే గురుకులాల్లో కూడా పిల్లలకు అడ్మిషన్స్ అని చెప్పి పెట్టారు వారు. పెడితే చాలా సంతోషం అనిపించింది, ఎందుకంటే మనదే కదా బాధ్యత. వాళ్ళకి పాపం పిల్లలకి ఎంట్రన్స్ అని తెలియదు, వాళ్ళకి ఏమని తెలియదు కదా. చిన్న కోచింగ్ ఇస్తే ఒక నలుగురు పిల్లలు కావచ్చు, ఒక పిల్లలు కావచ్చు, ఒక బిడ్డకు కావచ్చు, గురుకులాలకు ఇంకా మంచి ఇంకొంచెం బెటర్ అట్మాస్ఫియర్ దొరుకుతుంది కదా, ఆ బిడ్డ ఎదగడానికి సాయం పడుతుంది. చాలామంది కూడా ఒక డైట్ పిల్లలని కాదు బయట ఎవరి పిల్లలు కూడా మేము చూస్తున్నాం. చాలామంది కొన్ని స్కూళ్ళలో పిల్లలు చెప్తారు, సార్ మా స్కూల్లోకి వెళ్ళి 5గురు వచ్చాను సార్, ఈ 10 ఏళ్ళల్లో మేము మా దాంట్లో గ్యారంటీ ఎవ్రీ ఇయర్ 5 మెంబర్స్ కొడుతున్నారు. కొందరేమో ట్రిపుల్ IT కూడా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కూడా చెప్తారు. సో అట్లా మీరు మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరగా ఫైనల్గా దయచేసి మీరిద్దరూ మన వాళ్ళకు ఏమన్నా చెప్తారా?
సార్ ఇంతసేపు మన అందరికి కూడా గత 6 సంవత్సరాలు కూడా గతం మాకు డైట్లో అయితేనేమి ఇప్పుడు కూడా యూట్యూబ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మన అన్ఎంప్లాయీస్కు రకరకాల విద్యకు సంబంధించిన, ఎడ్యుకేషన్ సంబంధించి, ఉద్యోగ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నారు. మరి ఖచ్చితంగా సార్ చెప్పినట్టు కొత్తగా జాబ్స్ వచ్చిన వారు అంటే మాకు జాబ్స్ వచ్చాయని పెద్ద పొంగిపోకుండా, అంటే సంతోషం ఉంటుంది కానీ ఆ సంతోషాన్ని ఖచ్చితంగా మనం క్లాస్ రూమ్లో అన్వయిస్తూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచే విధంగా మన ఉద్యోగ ప్రయత్నాలు ఉండాలి తప్పనిసరిగా. మిగతా అంశాలు పక్కన పెడితే ఖచ్చితంగా విద్యార్థులను ప్రవేశాలు ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో తల్లిదండ్రులకు నమ్మకం కల్పించి ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలు కల్పిస్తే ఖచ్చితంగా మన ఉద్యోగానికి కూడా సార్థకత ఉంటుంది. అలాగే మన వంతుగా మన విధులు కూడా సక్రమంగా నిర్వహించి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా మన బాధ్యతలు సక్రమంగా నిర్వహించాలి. అలాగే రాబోయే డిఎస్సీలో కూడా మన మిగతా మిత్రులు కూడా ఖచ్చితంగా మనోధైర్యం కోల్పోకుండా ఖచ్చితంగా అందరు కూడా మనం ఎవరైతే ప్రిపేర్ అయ్యారో కంటిన్యూగా ప్రిపేర్ అయ్యి రాబోయే టెట్ కావచ్చు, DSC కావచ్చు, ఏ రకమైన సమస్య ఉన్నా ప్రభుత్వం దృష్టికి వెంటనే గతంలో ఎలాగే తీసుకెళ్ళామో ఇప్పుడు కూడా ఖచ్చితంగా అలాగనే తీసుకెళ్ళి మన అభ్యర్థులు కూడా రాబోయే డిఎస్సిలో మంచి ఉద్యోగాలు సాధించాలని మేము కోరుకుంటున్నాం సార్.
Okay Raman, thank you very much. Irfan, మీకు కూడా చాలా thanks ఇద్దరు కూడా, ఎందుకంటే ఇవాళ మా ఇంటికి వచ్చారు. రావడం అంటే ఏదో అంటారు కదా, అతిథి దేవోభవ అన్నట్టు. మీరు వచ్చినందుకు హృదయపూర్వక చాలా హ్యాపీ. Thank you అండి. మరొకసారి మీకు ఛానల్ పక్షాన, వ్యూవర్స్ పక్షాన అభినందనలు తెలియజేస్తూ thank you very much.